హాయ్ ఫ్రెండ్స్, టైం బాక్స్లో పుష్ క్లిక్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. First of all Timebucks వెబ్సైట్ని ఓపెన్ చేయండి. పైన కనిపిస్తున్న త్రీ డాట్స్పై క్లిక్ చేయండి. ఎర్న్ సెక్షన్పై మీరు క్లిక్ చేయండి. స్క్రోల్ డౌన్ చేయగానే మీకు Push clicks అనే ట్యాబ్ కనిపిస్తుంది. దానిపై మీరు క్లిక్ చేయండి. మినిమము ఒక పుష్ క్లిక్కి zero point zero zero two వస్తుంది. అలాగే థౌజండ్ పుష్ క్లిక్కి వన్ డాలరు, ఫైవ్ థౌజండ్కి five dollar, ten thousand push clicks మీరు చేసినట్లయితే టెన్ డాలర్స్ వస్తాయి. ఎవ్రీడే ట్వెల్వ్ Push clicks వస్తాయి ఎవ్రీ టూ అవర్స్కి. నెక్స్ట్ పుష్ క్లిక్ ఎర్నింగ్స్ అనేది నిన్నటి మన ఎర్నింగ్స్పై ఆధారపడి ఉంటుంది. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత మీరు పుష్ క్లిక్ పై క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు captcha వెరిఫై అయ్యాక మీకు కనిపిస్తుంది click here to claim your push click money. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఏదో ఒక ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే మళ్ళీ మీరు బ్యాక్ చేసేయండి. మీ పుష్ క్లిక్ మనీ మీకు క్రెడిట్ అయిపోతుంది. Minimum zero point zero zero two అనమాట. ఫ్రీగా ఆన్లైన్లో ఎర్న్ చేయడానికి Timebucks వెబ్సైట్ చాలా మంచి వెబ్సైట్. మరిన్ని డీటెయిల్ వీడియోల కోసం తెలుగు సారథి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Jai Hind.